Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా పామూరు మండలం అచ్చమాంబ వద్ద జరిగే సీనియర్స్ విభాగానికి పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురువ వారి సీనియర్ జతలతో రావడం జరిగిందండి. రెండు జతలతో ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగంలో పాల్గొంటున్నారు. చూడొచ్చు చూడొచ్చు ఫ్రెండ్స్, రెండు జతలతో అయితే ఈరోజు సీనియర్ విభాగంలో పాల్గొంటున్నారు. ఈరోజు జరిగే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మధ్యాహ్నం పందెం అండి. మధ్యాహ్నం నుండి పందెం స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు తర్వాత డ్రా తీస్తారండి.